ఎవరు ఎవరు పిలిచారు?
Please, please, would you help me?
అరే ఇదేంటి, పెయింటింగ్ మాట్లాడుతోంది. ఏమైంది? రాత్రి ఐస్ క్రీమ్ ఏమైనా తిన్నావా ఏంటి? హాలోజినేషన్? Get out. భూతం, ఇది భూతమే. పారిపో, ఇది భూతమే. అరే క్రౌన్ మాయమైపోయింది.
గుడ్ మార్నింగ్ సార్, నేను ఇవాళ triple samosa cheese burst order చేశాను. మీరు కూడా తినండి, మీ బుర్ర గిర్రని తిరిగిపోతుంది.
ఆలియా, నా మెదడు సమోసాలతో కాదు సవాళ్లతో తిరుగుతుంది.
అయ్యో sir, code red, detective society వాళ్ళ లెటర్ మూమెంట్ వచ్చేసింది.
Dear detective Mehul, Nagpur art గ్యాలరీలో రాత్రి ఒక విచిత్ర ఘటన జరిగింది. ఒక painting lady Ishara of Indigo Valley మాట్లాడుతోంది. గ్యాలరీ గార్డ్స్ భయంతో పారిపోయారు. ఇంకా అదే కియాస్క్లో ఒక priceless artifact, the diamond peacock crown దొంగిలించబడింది. కొంతమంది అంటున్నారు ఇది దెయ్యం పని అని, కొంతమంది అంటున్నారు ఇల్యూజన్ అని. మాకు మీ యొక్క లాజిక్కి అవసరం ఉంది.
సార్, పెయింటింగ్ మాట్లాడుతోంది. సైలెంట్గా ఉన్న పెయింటింగ్ అన్నా నాకు భయమే.
ఆలియా, భూతం మాట్లాడదు, ప్రజలే మాట్లాడిస్తారు. పెయింటింగ్ ఎప్పుడైతే మాట్లాడిందో క్రౌన్ కూడా అప్పుడే మాయమైంది.
దాని అర్థం someone use the talking painting as the distraction.
Logical army, ఒక పెయింటింగ్ రాత్రిపూట మాట్లాడింది, ఇంకా ఒక క్రౌన్ దొంగిలించబడింది. ఇందులో మ్యాజిక్ ఎంత, ఇంకా లాజిక్ ఎంత, దీన్ని మనం తెలుసుకుందాం. డిటెక్టివ్ ప్లీజ్, ఈ గ్యాలరీ గోస్ట్ అయిపోయింది.
సార్, నేనంటున్నా పెయింటింగ్స్ డేంజరస్గా ఉంటాయి.
రాత్రి ఇది తనంతట తానే పడిపోయింది.
సార్, గోస్ట్ పుష్ చేసుంటుంది.
వీటిల్లో ఒక్క పెయింటింగ్లో ఏదో తేడా ఉంది. లాజికల్ ఆర్మీ, మీరు చెప్పగలుగుతారా ఏ పెయింటింగ్లో?
ఈ పెయింటింగ్ని జాగ్రత్తగా చూడండి, కొద్దిగా వంకరగా ఉంది. అంటే ఎవరో దీన్ని తీయడానికి ప్రయత్నించారు. Interesting, very very interesting. ఆ పెయింటింగ్ దాని దగ్గరికి మాత్రం వెళ్ళకండి.
సార్, ఈ పెయింటింగ్ మిమ్మల్ని చూస్తోంది. దెయ్యం సార్.
ఇంట్రెస్టింగ్. లాజికల్ ఆర్మీ, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ క్లూ ఉంది. దీన్ని మనం ఇంతకు ముందు కూడా చూసాం. చెప్పండి ఏంటి అని. అవే ఫింగర్ ప్రింట్స్ మనం ఇంతకు ముందు కూడా చూసాం. అంటే ఈ పెయింటింగ్ని కూడా తీయడానికి ప్రయత్నం జరిగింది, కానీ ఎందుకు?
ఇదేదో వియర్డ్గా ఉంది సార్. రెండు పెయింటింగ్స్లో ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ ఏమీ లేవు. ఎవరైనా పెయింటింగ్స్ని ఎందుకు ముట్టుకుంటారు?
ఇంకా ఇవి ఫ్రెష్ ప్రింట్స్, ఎటువంటి డర్ట్ లేదు ఇందులో. సార్, ఎవరికి ఈ పెయింటింగ్స్ మీద చేయి వేయడానికి అలో లేదు.
కానీ సార్, ఈ పెయింటింగ్ ఇప్పుడు మాట్లాడట్లేదు కదా, రాత్రైతేనే మాట్లాడుతుందా?
పద, ఈరోజు రాత్రి వచ్చి చూద్దాం.
సార్, ఇప్పుడైతే ఏమీ అవ్వట్లా. ఇదేదో స్కామ్ పెయింటింగ్ లాగుంది.
విషయం అసలు మరో రకంగా ఉంది. డిటెక్టివ్ మెహుల్, ప్లీజ్ తొందరగా రండి. మా మ్యూజియంలో కూడా పెయింటింగ్స్ మాట్లాడుతున్నాయి. ఇంకా ఇంకొక ఆర్ట్ పీస్ దొంగిలించబడింది.
సార్, ఇక్కడ కూడా అదే శబ్దం. పెయింటింగ్ మాట్లాడుతోంది. ఇంకా క్రౌన్ వైపు వెంటి వాజ్ కూడా పోయింది.
ఈ సార్, ఈ దెయ్యం మల్టీ టాస్కింగ్ మోడ్లో ఉంది.
ఇక్కడ కూడా పెయింటింగా? పద.
సార్, నాగ్పూర్ దెయ్యం ఇండస్ట్రీ బూమింగ్. సార్, దీన్ని చూడండి, ఇది రియల్ లైఫ్ హారర్ లాగా ఉంది.
లాజికల్ ఆర్మీ, నేను అర్థం చేసుకున్నాను ఏ పెయింటింగ్లో రాత్రి శబ్దం వచ్చింది అని. కానీ మీరు చెప్పగలరా? సేమ్ ఫింగర్ ప్రింట్స్ ఈ పెయింటింగ్ పక్కన కూడా కనపడుతున్నాయి. ఏంటి, ఈ పెయింటింగ్ని రాత్రి పెట్టారా? అవును సార్, సరిగ్గా చెప్పారు. కానీ అది మీకెలా తెలుసు?
లో హతీనా ప్లాస్టిక్, మెహుల్ సార్ ఫెంటాస్టిక్.
నేను మొత్తం కేసు కూడా అర్థం చేసుకున్నాను. సో ఆలియా, ఇది నేను అర్థం చేసుకున్నది.
ఆలియా, దొంగ కనిపిస్తుంది గేమ్ అతని చేతిలో ఉందని. కానీ నాకు అతని మొత్తం కథ అర్థమైపోయింది. పద, నీకు కూడా వివరిస్తాను. దొంగతనానికి ముందు అర్ధరాత్రి వేళ దొంగ ఆర్ట్ గ్యాలరీలోకి వెళతాడు. అన్నిటికంటే ముందు అతను వాల్ నుంచి అసలైన పెయింటింగ్ను తీస్తాడు. ఇక ఆ ప్లేస్లో అచ్చం అలాగే అనిపించే ఒక నకిలీ పెయింటింగ్ని అక్కడ పెడతాడు. నకిలీ పెయింటింగ్ చూడ్డానికి అచ్చం అసలుదిలాగానే ఉంటుంది. అదే డిజైన్, అదే సైజ్, అదే ఆర్ట్. కానీ అసలైన గేమ్ దాగి ఉంటుంది ఆ ఫ్రేమ్ లోపల. ఒక చిన్న స్పీకర్, ఒక బ్లింక్ అయ్యేటటువంటి లైట్, ఇంకా ఒక చిన్న మోటార్. దానివల్ల పెయింటింగ్ కొంచెం కదులుతున్నట్టు అనిపిస్తుంది. తర్వాత దొంగ ఒక చిన్న బటన్ నొక్కుతాడు. వెంటనే పెయింటింగ్ నుంచి మాటలు వినబడతాయి. ఫ్రేమ్ లోపల ఉన్న లైట్ బ్లింక్ అవుతుంటుంది. ఇవన్నీ చూసిన వాళ్ళకి అది భూతంలా అనిపిస్తుంది. ఇంకా భయం వల్ల వాళ్ళందరూ పారిపోతారు. ఇంకా ఇదే అతనికి పర్ఫెక్ట్ మూమెంట్ అవుతుంది. రూమ్ ఖాళీ అవగానే దొంగ అసలు లక్ష్యానికి వెళతాడు. అది ఒక కిరీటమైన లేదా వాజైనా లేదా విలువైన ఆభరణమైన. పదునైన టూల్తో కేసుని తెరిచి ఇక వస్తువుని తీసి బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఇంకా ఎవరూ రాకముందే ఆ నకిలీ పెయింటింగ్ని తీసేస్తాడు. ఇక అసలైన పెయింటింగ్ని తిరిగి పెడతాడు. ఇంకా ఫ్రేమ్ని కొంచెం శుభ్రం చేస్తాడు. తర్వాత అంతా నార్మల్ లాగా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత దొంగ చీకట్లో మాయమైపోతాడు. ఈ రకంగా జరుగుతున్నాయి ఈ దొంగతనాలన్నీ.
సార్, మీరైతే జీనియసే.
ఇప్పుడు దొంగల్ని పట్టుకోవడం ఎలాగా, ఆ ప్లానింగ్ చేద్దాం.
సార్, దొంగ పెయింటింగ్స్ని షిఫ్ట్ చేస్తే మనం వాటి వెనకాల నుండి వాడిని పట్టుకోవచ్చు కదా.
పెయింటింగ్ వెనకాల? ఆలియా, నువ్వు మ్యూజియం ఎగ్జిబిటా లేక డిటెక్టివా?
సార్, దెయ్యం అయ్యి దొంగతనం చేస్తే మనం పెయింటింగ్ అయ్యి వాడిని పట్టుకుందాం.
యాక్చువల్లీ ఐడియా అంత చెడ్డగా ఏం లేదు. మొదటి దొంగతనం జరిగింది లేన్ ఏ సిక్స్లో, రెండవది లేన్ బి ట్వెల్వ్లో, మూడవ జరిగింది లేన్ సి ఎయిటీన్లో. మరి నాలుగవది ఎక్కడ జరగచ్చు?
సార్, లెటర్ ఏ సిక్స్ పెరుగుతోంది. దొంగతనం సిక్స్ నుండి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫోర్ దగ్గర ఆగింది.
సరిగ్గా చెప్పావు. సరే ఆలియా, నీ ప్లాన్ని రెడీ చేద్దాం.
సార్, డి ట్వంటీ ఫోర్లో దెయ్యం ఇంకా ఫ్యాన్సీగా ఉంటుంది, రాయల్ లాగా.
సార్ ప్లీజ్ తొందర లోపలండి. మేము స్టాఫ్ని ఇంటికి పంపించాం. కేవలం మీ ఇద్దరు మాత్రమే లోపలికి వెళ్ళి మిస్టరీని సాల్వ్ చేయగలరు. పద.
సార్, దొంగ ఏ పెయింటింగ్ని చూస్ చేసుకుంటాడు? ఇది చాలా పెద్ద హాల్ కదా.
ఇది ఈ రాత్రి యొక్క మొదటి పజిల్. ఏంటి మీరు చెప్పగలుగుతారా దొంగ ఈరోజు ఏ పెయింటింగ్ని రీప్లేస్ చేస్తాడని?
ఈ పెయింటింగ్ డైమండ్ క్రౌన్కి దగ్గరగా ఉంది. దొంగ దీని దగ్గరున్న వాళ్ళని భయపెడతాడు. పద ఆలియా, ఇదే పెయింటింగ్.
సార్, మీరిక్కడ ఫిట్ అవ్వరు.
ఆలియా, ఇక్కడ నేను కాదు, నువ్వే ఫిట్ అవుతావు. నీ యోగా పోస్చర్స్ ఇవాళ పనికొస్తాయి.
సార్,
ఇంకా టిఫిన్ ఏమీ లేకుండా
సార్,
నేను ఆ కర్టన్ వెనకాల దాక్కుంటాను. సిద్ధంగా ఉండు ఆలియా. మిషన్ మాట్లాడే పెయింటింగ్ల దొంగల్ని ఈరోజు మనం పట్టుకోవాలి.
యోగా టీచర్ ప్రౌడ్ అవుతాడు అతనికి తెలిస్తే నేను దెయ్యాన్ని పట్టుకోవడానికి యోగా చేస్తున్నానని.
ఆలియా, గుర్తుంచుకో, దొంగ పెయింటింగ్ని టచ్ చేస్తాడు. అప్పుడే యాక్షన్, ముందు కాదు.
సరే సార్, కానీ నా టిఫిన్ని ముట్టుకుంటే నేను ముందే యాక్షన్ తీసుకుంటా, చెప్పేస్తున్నా.
బాస్, పట్టుకోబడం కదా, రిలాక్స్. ఎప్పుడైతే నేను ఫ్రేమ్ చేంజ్ చేస్తానో నువ్వు ప్లే నొక్కాలి. దెయ్యం మాట్లాడుతుంది, గార్డు పారిపోతారు. మనం క్రౌన్ తీసుకుని బయలుదేరతాం. Done boss.
Logical army kick time.
What boss, మీ మీద ఆలుతో దాడా?
క్రైమ్ సీన్లో ఎవిడెన్స్ ఒకటే పడుతుందా లేదా సమోసా కూడానా? ఇవాళ రెండు పడేటట్టున్నాయి.
గోస్ట్ షిఫ్ట్ అయిపోయింది, ఇక జైల్ షిఫ్ట్ మొదలవుతుంది.
సార్, ఇదే వాళ్ళ talking painting car remote.
Boss, plan flop అయిపోయింది. దొంగ ఆలియా మీద రష్ చేస్తాడు.
ఇదిగో chutney special. Thank God, insurance వాళ్ళ డబ్బులు కాపాడగలిగా.
నేను కేవలం పెయింటింగ్స్ మాట్లాడేలా చేశాను, దొంగతనం బాస్ చేస్తాడు. ఇంట్రెస్టింగ్ కన్ఫెషన్, ఇంకా లాజికల్ కూడా. పదండి, మీ ఇద్దరికి కలిపి మొత్తం స్టోరీ చెప్తాను. ఫిజిక్స్ చెప్తుంది ఎలా అయితే పని అలాగే స్లిప్.
సార్, ఇంకొక దొంగ.
అంటే వీళ్ళిద్దరూ కేవలం పెయింటింగ్ సెటప్ టీమ్. అసలైన మాస్టర్ మైండ్ బయట నుంచి మొత్తం ట్రిగర్ చేస్తున్నాడు.
సార్, మాస్టర్ మైండ్ పారిపోయాడు.
గేట్ బయట మేహుల్కి మూడు ఆప్షన్స్ దొరికాయి. ఒక జంప్ కోసం రెడ్ కార్, ఇంకా స్పోర్ట్స్ బైక్, ఇంకా ఒక ఓల్డ్ సైకిల్. మరి మీరు చెప్పగలుగుతారా మేహుల్ ఏ ఆప్షన్ తీసుకుంటాడు? లాజికల్ ఆర్మీ, టైం తక్కువగా ఉంది, దొంగ ఫాస్ట్గా ఉన్నాడు. ఇక నా ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయి, ఇక నేనేం చూస్ చేసుకోవాలి?
కారు యొక్క టైర్ చూడండి, ఫ్లాట్గా ఉంది. బైక్ని చూడండి, దానికి తాళం పెట్టి ఉంది, ఇంకా హెల్మెట్ కూడా ఉంది. సైకిల్ యొక్క చైన్ లూజ్గా ఉంది, ఇంకా బెల్ ఊడిపోయింది. సరిగ్గా చెప్పావు, బైక్. ఈ డిటెక్టివ్ బాగా అతుక్కున్నాడు. అతను జంప్ కోసం రోడ్డు మీద గ్లాస్ మార్బుల్స్ వేస్తాడు. మార్బుల్స్ రోడ్డు మీద టింగ్ టింగ్ అంటూ శబ్దం చేస్తూ కింద పడుతున్నాయి. మెహుల్ యొక్క బైక్ టైర్స్ వాటి మీదకి రాబోయేంతలో అతను క్లచ్ ఇంకా బ్రేక్ని సాఫ్ట్గా అప్లై చేస్తూ బైక్ని ఒక స్ట్రైట్ లైన్లో కంట్రోల్ చేస్తాడు. ఇంకా మార్బుల్స్ సైడ్ నుంచి ఒక క్లియర్ దారి ఏర్పరచుకుంటూ ముందుకెళ్తాడు. Slippery surface, speed down, physics plus control, no skid. అరే, ఇదైతే రియల్ లైఫ్ స్టంట్ షో. ముందు దారి మూడు డైరెక్షన్లో డివైడ్ అయి ఉంటుంది. లెఫ్ట్ ఇది మెయిన్ మార్కెట్ నుంచి వెళ్తుంది, అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. స్ట్రైట్ ఇది హైవే గుండా వెళ్తుంది, ఇక్కడ సీసీటీవీ ఇంకా టోల్ బూత్ కూడా ఉంది. మూడవది రైట్, అది ఒక రివర్ సైడుగా వెళుతుంది. చీకటి ఇంకా తక్కువ లైట్లు ఉంటాయి. లాజికల్ ఆర్మీ, దొంగ ఏ దారి ఎంచుకుంటాడు? ఎక్కడైతే ఎక్కువ జనం ఇంకా పోలీసులు ఉండే వైపా, ఇంకా చీకటి ఇంకా తక్కువ మనుషులుండే వైపా? ఎగ్జాక్ట్లీ, దొంగ చీకటి దారి ఎంచుకుంటాడు. Detective short cut. తగిలింది దెబ్బ, డిటెక్టివ్ వెనకబడ్డాడు. నువ్వు ఇక్కడలా? నేను ఎల్లప్పుడూ ఒక అడుగు ముందే ఉంటాను. ఆగిపో, నేను మునిగిపోతా, నీళ్లలో కలిసి మునిగిపోతా. సరే అయితే ఒకసారి చెక్ చేసుకో, నదిలో నీళ్లు అసలు ఉన్నాయా లేవా అని. అరే, ఇదేంటి ఖాళీగా ఉంది? పెయింటింగ్ దొంగ పట్టుబడ్డాడు. Well done logical army. Sale sale, యాభై శాతం ఆఫర్, తీసుకోండి చెప్పులు, శాండిల్స్. అరే, స్టాచ్యూ ఎక్కడికి వెళ్ళిపోయింది? సోదరా, ఇవాళ పని తక్కువ అనిపిస్తుంది ఎందుకు? అరే, స్టాచ్యూ ఎక్కడికి వెళ్ళిపోయింది? నాగ్పూర్ ఈరోజు షాక్ గురైంది. పెద్ద పెద్ద విగ్రహాలు చాలా ఆశ్చర్యకరంగా మాయమవుతున్నాయి. ఎలా, ఎందుకు? ఎవరి దగ్గర ఎటువంటి సమాచారం లేదు. ఏం జరుగుతుంది నగరంలో? డిటెక్టివ్ మెహుల్ కేసుని సాల్వ్ చేయగలరా?
Morning morning sir, good morning. నేను కదా డబల్ సమోసా చీజ్ తోటి ఆర్డర్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. లాజిక్ చాలా షార్ప్ అయిపోతుంది చీజ్ తోటి.
ఆలియా, నా లాజిక్ అనేది సమోసా కాదు, ప్రశ్నల్ని పెంచుతుంది.
ఓహో సార్, సమోసా బాంబ్ని అబార్ట్ చేయండి, కొత్త కేసు వచ్చేసింది.
Logic calling.
Dear detective Mehul, Nagpur city మ్యూజియంలో ఒకటి రెండు టన్నుల బ్రాంజ్ టైగర్ స్టాచ్యూ రాత్రికి రాత్రే మాయమైంది. ఎటువంటి విధ్వంసం కానీ బాడీ ప్రింట్స్ కానీ లేవు, టైర్ మార్క్స్ కూడా లేవు. సీసీటీవీ ఒక ఫ్రేమ్లో స్టాట్యూ ఉంది, కానీ తర్వాత ఫ్రేమ్లో కేవలం ఖాళీ ఉంది అని మ్యూజియం అధికారి చెప్పారు. ఇది ఎలా జరుగుతుంది? మ్యాజిక్? ఈ ఇంపాసిబుల్ రాబరీ వెనక ఉన్న లాజిక్ ని వెతకండి. Detective I Q society.
Sir, two tons statue కదా, ఎలాగా తీసుకెళ్ళుంటాడు? Crane, rocket, aliens?
ఒకవేళ మ్యాజిక్ లా కనిపిస్తే అంటే అర్థం మెకానిక్స్తో నిండి ఉంది. లాజికల్ ఆర్మీ ఎపిసోడ్ సిక్స్ స్టార్టింగే ఇంపాసిబుల్తో అయ్యింది. పదండి తెలుసుకుందాం స్టాచ్యూ ఎలా మాయమవుతుంది కదలకుండా.
సార్, స్టాచ్యూ మాయమైందంటే నా బ్రేక్ఫాస్ట్ కూడా మాయమైపోవచ్చు. ఎందుకైనా మంచిది, నా బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తాను.
సామాన్యమైన దొంగతనం కాదు, ఇది చూస్తే ఏదో మాయలా అనిపిస్తోంది.
సార్, మా బాస్ మ్యాజిక్ని కాదు లాజిక్ని బిలీవ్ చేస్తారు, ఇంకా బ్రేక్ఫాస్ట్ని కూడా.
స్టాచ్యూ మాయమైంది కానీ క్లూ లేదు. లాజికల్ ఆర్మీ స్టాచ్యూ మాయమవడం ఫ్రేమ్ త్రీలో కనిపిస్తోంది, కానీ అసలైన క్లూ ఫ్రేమ్ టూలో ఉంది. షాడో సైజ్ ఎప్పుడు చిన్నదవుతుందంటే ఆబ్జెక్ట్ సైజ్ చిన్నదైనప్పుడు. స్టాట్యూ మొదట ష్రింక్ అయింది, తర్వాత మాయమైంది. ఓ దేవుడా, ఎవరో విగ్రహాన్ని చిన్నది చేశారా?
సార్, నా ప్లేట్ షాడో కూడా చిన్నదైతే మరి సమోసా కూడా చిన్నదవుతుంది. చాలా పెద్ద ప్రాబ్లం కదా ఇది.
ఏదో గ్యాడ్జెట్ ఉపయోగించబడింది, సైజ్ మ్యానిపులేషన్ది.
సార్, ఈ స్మెల్ కాలిపోయిన ప్లాస్టిక్ లాగా ఉంది.
డిటెక్టివ్, ఎవరైనా మిషన్ సహాయంతో ఇంత పెద్ద స్టాట్యూని చిన్నది ఎలా చేయగలరు? ఇది సైంటిస్ట్ పని అనిపిస్తోంది.
సార్, ఒక సైంటిస్ట్ మనకి తెలుసు, అతని ఇన్వెన్షన్స్ చాలా యునీక్గా ఉంటాయి.
సైంటిస్ట్ బుల్బులయ్య.
సార్, అతను ఏమైనా చేసుంటే అతను దాన్ని మర్చిపోయి ఉంటాడు కూడాను.
పద బుల్బులే ల్యాబ్కి.
సైంటిస్ట్ తన ల్యాబ్ వరకు చేరుకోవడానికి ఒక పజిల్ రూపొందించారు. మరి మీరు చెప్పగలుగుతారా ఏ దారి సైంటిస్ట్ ల్యాబ్ వరకు వెళ్తుంది అని?
ఈ దారి వెళుతుంది. మరి ఈ రకంగా మెహుల్ ఇంకా ఆలియా ఆ దారి తీసుకుంటారు. ఇంకా సైంటిస్ట్ ల్యాబ్ వరకు చేరుకుంటారు. ఈసారి సైంటిస్ట్ ల్యాబ్ యొక్క తలుపు ఒక డిజిటల్ పాస్వర్డ్తో లాక్ చేసి ఉంచారు. I forgot the right code, కానీ నాకు గుర్తుంది కోడ్ తిరగబడింది.
సార్, ఉల్టా అంటే వెనకాల నుంచా?
లాజికల్ ఆర్మీ టూ ఫైవ్ eight త్రీని తిరగదిప్పితే ఏమవుతుంది? ఆన్సర్ ఏంటంటే త్రీ ఎయిట్ ఫైవ్ టూ. ఎలా ఉన్నారు సైంటిస్ట్?
ఏం లేదు, కొద్దిగా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను. పొద్దున టూత్ పేస్ట్ ప్లేస్లో ఒక గ్లూ పెట్టాను. పొద్దుటి నుంచి నోరు తెరిచే పనిలో ఉన్నాను. సరే, మీరిద్దరు ఎలా వచ్చారు? ఏదైనా కొత్త కేసా? ఏదైనా లాజిక్ పజిల్? ఏదైనా లడ్డు?
సైంటిస్ట్, మ్యూజియంలో ఉన్న టైగర్ స్టాచ్యూ మాయమైపోయింది.
ఏంటి, టైగర్ పారిపోయిందా? ఆగు, టైగర్ స్టాట్యూనా లేక అసలైన టైగరా?
స్టాట్యూ.
సైంటిస్ట్, స్టాచ్యూని ఎవరో ష్రింక్ చేశారు.
Shrink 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 shrink. ఆగు, నాకు గుర్తొచ్చింది.
ఏం గుర్తొచ్చింది?
నాకేం గుర్తొచ్చిందంటే నాకేదో గుర్తు రావాల్సింది, కానీ ఏం గుర్తుకు రావాలి అదే మర్చిపోయాను.
సైంటిస్ట్, మీరేమన్నా ఇన్వెన్షన్ చేశారా ఎందులో అయితే సైజ్ చిన్నగా అయిపోతుందో?
ఈ క్యారెట్ని ఇక్కడ ఎవరు పెట్టారు? నేను క్యారెట్ ఎప్పుడు తింటాను? ఒక్క నిమిషం, క్యారెట్ చూసి నాకు ఒకటి గుర్తొచ్చింది. ఏంటంటే క్యారెట్తో నాకు ఏమీ గుర్తురాదని.
సైంటిస్ట్,
ఆగు, నా బుర్రలో బల్బు వెలిగింది. నేను ఒక శక్తివంతమైన బీమ్ తయారు చేశా.
ఏం పేరది?
పేరేంటంటే ష్రింక్ బీమ్ ఎంకే. ఏం నెంబర్ అది? A M K one, A M K two, A M K seven. నేను జీవితంలో కౌంటింగ్గా మర్చిపోతున్నాను.
సైంటిస్ట్ బ్లూ ప్రింట్స్ చూపించు.
ఆ బ్లూ ప్రింట్స్ నేను వాటిని జాగ్రత్తగా మంచి ప్లేస్లో పెట్టాను. నేను వాటిని మర్చిపోకుండా. ఓ నో, నేను వాటిని సేఫ్ ప్లేస్లోనే దాచాను. అంటే ఆ ప్లేస్ నేను మర్చిపోయాను.
అంటే ఎవరో బ్లూ ప్రింట్ తీసుకెళ్ళినట్టున్నారు. ఆలియా, చూస్తున్నావా?
ఏంటి సార్?
నాకు అర్థమైంది లోకర్ ఎక్కడుంది. లాజికల్ ఆర్మీ, మీకు తెలిసిందా ఎక్కడుందని? అక్కడ చూడండి, గోడ మీద ఆ ప్లేస్లో మల్టిపుల్ ఫింగర్ ప్రింట్స్. అక్కడికి సైంటిస్ట్ ఫింగర్ ప్రింట్స్ ఎందుకు వస్తాయి అంటే అక్కడ ఏదో ఉంది, దాన్ని సైంటిస్ట్ ప్రెస్ చేస్తారు.
లోహతీన plastic, Mehul sir fantastic. Scientist, ల్యాబ్లోకి ఎవరైనా వచ్చారా?
ఆ, నిన్న ఒక విజిటర్ వచ్చాడు. సైన్స్ స్టూడెంట్ అని చెప్పాడు. స్నోట్స్ కూడా తీసుకున్నాడు. Smart, suspiciously smart.
Logical army puzzle time. ఇతని ఫుట్ ప్రింట్ చాలా విచిత్రంగా ఉంది. ఒక ఫుట్ అవుట్లైన్ నార్మల్, రెండో ఫుట్ కింద ట్రయాంగిల్ షేప్ ఉంది. ఇది షూస్ యొక్క ప్యాటర్న్ కాదు. లాజికల్ ఆర్మీ, ట్రయాంగిల్ షేప్ యొక్క అర్థం ఏమై ఉంటుంది? ఎవరు ఇలాంటి ఫుట్ ప్రింట్ వేస్తారు? ట్రయాంగిల్ షేప్ ఒక ట్రైపాడ్ లెగ్ది. ఇది ఒక మనిషి ఫుట్ ప్రింట్ కాదు, ఒక ట్రైపాడ్ యొక్క ఫుట్ ప్రింట్.
ఇంకా నా బ్లూ ప్రింట్ల దగ్గర ట్రైపాడ్ స్టాండ్ కూడా ఉంది, అది కూడా మాయమైంది.
అంటే కల్ప్రిట్ దగ్గర ట్రైపాడ్ ఉందన్నమాట. ఎలాంటి ట్రైపాడ్ అంటే అందులో గ్యాడ్జెట్ ఉంది.
ఎగ్జాక్ట్లీ. ష్రింక్ బీమ్ ని స్టేబుల్ గా ఉంచడానికి ట్రైపాడ్ ఉపయోగించుండొచ్చు. ప్రతి క్రైమ్ సీన్ ఒక స్టోరీ చెప్తుంది. కేవలం జాగ్రత్తగా వినండి.
Calibration stable, then focus, perfect.
అరే, హార్స్ స్టాచ్యూ ఎక్కడికి వెళ్ళిపోయింది?
నేను రీల్ చేస్తున్నాను, స్టాట్యూ రీల్లో కూడా పోయింది.
One more done. Museum వాళ్ళకి తెలియని కూడా తెలియదు. ఇంకా నేను ఎప్పుడు వీటిని చాలా పెద్దదిగా చేసి పంపిస్తాను. నేను నాగ్పూర్లోనే చాలా రిచెస్ట్ జీనియస్ అవుతాను.
సార్, ఇది కూడా మాయం.
ప్రతి క్రైమ్ సీన్ ఒక స్టోరీ చెప్తుంది. జస్ట్ జాగ్రత్తగా విను.
అంకుల్, స్టాచ్యూ మాయమవగానే అందరూ పారిపోయారు. ఇంకా నా ఐస్ క్రీమ్ పడిపోయింది. ఆ పాప ఐస్ క్రీమ్కి మర్డర్ అయిపోయింది.
ఈ ఐస్ క్రీమ్ ఇప్పుడు కూడా కొంచెం చల్లగా ఉంది. అంటే కింద పడింది ఇది కొద్ది నిమిషాల ముందే. గడ్డి ఇంకా వేడిగా ఉంది. బీమ్ని ఒకటి రెండు నిమిషాల ముందే ఉపయోగించుండాలి.
సార్, ఈ ట్రయాంగిల్ లాంటి ప్రింట్ షూది కాదు.
ట్రైపాడ్ స్టాండ్, దీంట్లో స్ట్రింగ్ బీమ్ పడుతుంది.
సార్, ఇది మెషిన్ స్క్రూ లాగా ఉంది.
కల్ప్రిట్ ఎంత వేగంగా పారిపోయాడంటే మెషిన్ యొక్క స్క్రూ కూడా ఇక్కడ పడిపోయింది. లాజికల్ ఆర్మీ, ఐస్ క్రీమ్ చల్లగా ఉంది, గడ్డి వేడిగా ఉంది, స్క్రూ ఇప్పుడిప్పుడే పడింది. అంటే కల్ప్రిట్ ఇక్కడ నుంచి వెళ్ళింది కేవలం.
సార్, అంటే థీఫ్ ఇక్కడే ఎక్కడో ఉన్నాడనమాట.
అవునాలియా, అతను నార్త్ వైపు ఎగ్జిట్ నుంచి వెళ్ళిపోయాడు.
సార్, తొందరగా ఈ థీఫ్ని ష్రింక్ చేస్తే కానీ నేను వదిలిపెట్టను.
పద, చేస్ మొదలు పెడదాం.
Statue number three perfect. కేవలం ఇంకొక నిమిషం. ఇంకా నాగ్పూర్లో అత్యంత విలువైన మెటల్స్ నా దగ్గరే. Yes, machine ready. Perfect. ఈసారి ఎవరూ ఆపలేరు.
సార్, స్టాచ్యూ హాఫ్కి అయిపోయింది.
బీమ్ ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉంది. ఇంకా కల్ప్రిట్ కూడా ఇక్కడే ఇక్కడ ఉన్నాడు.
బ్యాటరీలో బ్యాటరీలో.
అంతే, ఈ మెషిన్ ఇప్పుడు ఆగిపోతుంది. డిటెక్టివ్ మెహుల్ ఇంత తొందరగా ఎలా చేరుకున్నాడు? చల్లటి ఐస్ క్రీమ్, వేడి గడ్డి, ఇంకా కింద పడిపోయిన స్క్రూ అన్నీ చెప్తున్నాయి.
సార్, ఈసారి ష్రింక్ చేసేవాడు నన్ను టార్గెట్ చేస్తే చిన్న ఆలియా అయిపోతాను. బ్యాటరీలో.
లాజికల్ ఆర్మీ, బీమ్ డివైస్ వేడెక్కుతోంది. ఇంకా ఎప్పుడైనా ఏదైనా ఓవర్ హీట్ అయితే మరి దాన్ని ఆపడానికి కేవలం ఒక్క పద్ధతే ఉంటుంది.
సార్, మీరు దాన్ని స్విచ్ ఆఫ్ చేసేయండి.
సరిగ్గా చెప్పావు.
సార్, అతను మిమ్మల్ని చిన్నగా చేసేద్దాం అనుకుంటున్నాడు.
నువ్వు ఎప్పుడూ రెండు నిమిషాలు లేటుగా వచ్చేవాడివి. ఇవాళ ఇంత తొందరగా ఎలా వచ్చావు?
సార్, బ్రిడ్జ్ పాతది, ఇంకా కదులుతోంది. నేను లోపలికి వెళ్తే నా టిఫిన్ తప్పకుండా పడిపోతుంది.
బ్రిడ్జి పాతది కావచ్చు, కానీ లాజిక్ పాతది కాదు.
సార్, ఇదేదో పక్షులకి వేలాగా ఉంది. ఎలా వెళ్తాం మనము?
లాజికల్ ఆర్మీ, థీఫ్ ఇప్పుడే ఇటువైపు నుంచి వెళ్తున్నాడు. ఇంకా అతను సేవ్ బీమ్స్ మాత్రం ఉపయోగించుంటాడు. మరి మీరు చెప్పగలుగుతారా సేవ్ బీమ్స్ ఏమై ఉంటాయని? ఫ్రెష్ ఫుట్ ప్రింట్స్ అంటే ఈ దారే సేఫ్. వస్తావు మెహుల్, పడిపోతావా?
సార్, బ్రిడ్జ్ యొక్క రైలింగ్ చిన్నగా అయిపోయింది. నే గాల్లో తేలిపోతా.
Don't look down, just క్లూస్ని చూస్తుండు. Not now, not now, కొద్దిసేపు వెళ్ళిపోతాను. స్టాప్, బీమ్ ఓవర్ హీట్ అవుతోంది, మెషిన్ బ్లాస్ట్ అవుతుంది.
ఇది ఇది విరిగిపోయింది. ఇప్పుడు నేను ఎలా?
సార్, డివైస్ పొగేస్తోంది. సార్, ఇంకా ముందుకెళ్తే బ్రిడ్జ్ అయిపోతుంది. ఇక్కడున్న మనిషి ఒక్క అడుగు వెనక్కేశాడంటే వెనకాల నీళ్ళల్లోకి పూర్తిగా డౌన్లోడ్.
ఆగండి, కేవలం ఒక్క అడుగు దూరం. నేను మీ ఇద్దరిని చిన్నవాళ్ళగా చేస్తాను.
Logical army puzzle time. Thief అనుకుంటున్నాడు మమ్మల్ని చిన్నవాళ్ళగా చేయాలని. ఒకవేళ అతను కోపంలో బ్రిడ్జిని చిన్నదిగా చేస్తే అప్పుడు ఏమవుతుంది?
నాకు భయం వేయడం లేదు. నేను నేను కేవలం స్టాచ్యూస్ని ష్రింక్ చేస్తాను, ఇంకా పారిపోతాను.
సార్, ఇదేదో పక్కా ఫైర్ వర్క్ లాగా అయ్యేటట్టుంది.
ఫిజిక్స్ యొక్క సింపుల్ రూల్, బీమ్ ఎక్కడ తగులుతుందో అక్కడ నుంచి రివర్స్ కూడా వెళ్తుంది.
నా నా మెషిన్.
కేర్ఫుల్, పడిపోయావంటే పర్మనెంట్ గా ష్రింక్ అయిపోతావు.
పద, ఇక నిన్ను జైల్లో స్ట్రింగ్ చేద్దాం. Case solved. Detective Mehul ఇంకా ఆలియా రాక్స్.